పేరు మీనా.
మీనా. హ్మ్.
సో దేవరా సినిమా 27th release అవుతుంది ఈ మంత్.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరు ఫ్యాను?
నేను పవన్ కళ్యాణ్, నాని, రామ్ పోతినేని చాలా మంది ఇష్టం.
పవన్ కళ్యాణ్ ఫ్యానా? ఓకే ఓకే. సో దేవరా ట్రైలర్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? సినిమా మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి?
చాలా హై ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి.
అవునా?
బావుంటది అనిపిస్తుంది. అంటే 2 క్యారెక్టర్స్‌లా చూపించారు కదా!
ఓకే.
సో, ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్సే ఉన్నాయి. చూడాలి మరి ఎలా ఉంటదో.
NTR గారి లుక్స్ ఎలా అనిపించాయి మీకు?
బావున్నాయి.
బాగుందా?
హ్మ్.
Dual role, Saif Ali Khan.
హ్మ్. డిఫరెంట్‌గా ఉన్నాయి 2 కూడా. ఒకటేమో చాలా డేర్ అండ్ డాషింగ్, ఇంకోటి భయపడుతూ. సో,
Okay. So మీకు హోల్ ట్రైలర్ లో బాగా నచ్చిన షాట్ ఏంటి?
ఫస్ట్ NTR షాట్ వచ్చింది కదా! లైక్ కత్తి పట్టుకొని అది బావుంది.
కత్తి పట్టుకొని. మీకు అంత మాస్ సీన్ షార్ట్స్ ఇష్టపడతారా?
అంటే అది సీన్ బట్టి ఉంటది. హీరో బట్టి.
ఓకే ఓకే. లాస్ట్ the shark shot నచ్చిందా?
వాళ్ళు హ్మ్.
ఓకే.
షార్క్ షాట్ ఏంటి?
ట్రైలర్ లాస్ట్ లో షార్క్ మీద రైడ్ చేస్తా, అది బాగుందా?
హాహాహాహా! హాహాహా! హ్మ్.
ఓకే.
బావుంది.
సో ఈ సినిమాలో 3 సాంగ్స్ రిలీజ్ అయినాయి సోఫార్ ఇప్పటి వరకు.
హ్మ్.
ఫియర్, చుట్టమల్లే సాంగ్, దావూది అని ఒక డాన్స్ నెంబర్.
హ్మ్. హ్మ్.
ఈ మూడిట్లో మీరు రిపీటెడ్ గా విన్న సాంగ్ ఏంటి?
'చుట్టమల్లే' సాంగ్.
ఎందుకని?
ఏమో చాలా నచ్చింది. వాయిస్ కూడా బావుంది సింగర్‌ది.
ఓకే.
సో, లిరిక్స్ కూడా బావున్నాయి.
ఎన్నిసార్లు వినుంటారు ఇప్పటి వరకు?
చాలా సార్లు విన్నా.
లెక్క పెట్టలేదా? లూప్ లో విన్నారా చాలాసార్లు?
హ్మ్. ఆ సాంగ్ రిలీజ్ అయిన టైంలో అయితే ఒక 15 టైమ్స్ అలా విన్నా డేకి.
అలా అలా లూప్ లో రిపీటెడ్ గా.
లూప్‌లో విన్నా.
ఓకే. సో మీరు ఆచార్య సినిమా చూసారా మేడం?
హ్మ్.
దానికి ఇది సిమిలర్ గా ఉందని చాలా నెగిటివిటీ ట్రోల్స్ వస్తున్నాయి సోషల్ మీడియాలో, మీరేమంటారు?
ఫస్ట్ నేను 'ఆచార్యనే' చూడలేదు.
చూడలేదా? ట్రైలర్ కూడా చూడలేదా?
స్టార్టింగ్ కొంచెం చూసి వదిలేసాను.
అవునా? బోరింగ్ అనిపించిందా?
ఆ! బోరింగ్ అనిపించింది.
ఓకే. సో చూసినంత వరకు మీకు అలా ఏమైనా అనిపించిందా ఈ ట్రైలర్ చూసిన తర్వాత?
హ్మ్. అలా ఏమని
సిమిలర్ గా ఏమైనా ఉందా? అనిపించలే.
నాకైతే అనిపించలేదు. అంటే ఫుల్‌గా చూడలేదు కదా మూవీ.
Okay okay.
So, అనిపించలేదు.
సో కొరటాల శివ గారిది లాస్ట్ సినిమా ఆచార్య, అది డిజాస్టర్ అయింది.
హ్మ్.
సో ఈ సినిమా కంబ్యాక్ ఇస్తారు అనుకుంటున్నారు, పవర్ఫుల్ కంబ్యాక్ కొరటాల శివ గారు?
హ్మ్. ఇస్తారనే అనుకుంటున్నా. ఎందుకంటే NTR డ్యూయల్ క్యారెక్టర్ ఇప్పుడు దాకా హిట్స్ అయినాయి కాబట్టి, ఇది కూడా హిట్ అవుతుంది అనుకుంటున్నా.
సో ప్రజెంట్ ఇండియన్ సినిమాలో మన తెలుగు సినిమా టాప్ లో ఉంది మన ఇండస్ట్రీ.
హ్మ్.
సో మన సినిమాలు కొంచెం బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా 1000 crores ఈజీగా కలెక్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత పొటెన్షియల్ ఉన్న సినిమాగా చూస్తారా దేవరాని మీరు?
అలా చెప్పలేం మరి.
చెప్పదా?
అంటే ఏమో కొన్ని కొన్ని సార్లు హై ఎక్స్‌పెక్టేషన్స్ కూడా మనకి అంత ఎక్స్‌పెక్టేషన్స్ రీచ్ అవ్వవు గదా!
అవును, అంత రీచ్ అవ్వకపోతే డల్ అయిపోతామంటారా?
డల్ అయిపోతాం అంతే.
ఎక్కువ ఎక్స్పెక్టేషన్ కూడా పెంచుకోకూడదు అంటారు సినిమా మీద.
పెంచుకోకూడదు. అంటే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. అలా అని చెప్పి మరీ బావుంటుందని కూడా చెప్పలేం.
ఓకే. సో ఓవరాల్ గా ట్రైలర్ కి అవుట్ ఆఫ్ 5 ఎంత రేటింగ్ ఇస్తారు?
4 ఇస్తాను.
4.
హ్మ్.
సో బ్లాక్ బస్టర్ వైబ్స్ అయితే మీకు కనిపించాయా?
హ్మ్. కనిపిస్తుంది.
Thank you, thank you.
Thank you.